హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మంత్ గ్రాసరీస్ కోసం అయితే డీమార్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా పెద్ద పాప అయితే ఇంట్లో ఉండింది, చిన్న పాపను అయితే తీసుకుని వెళ్తున్నాం. అందరం వెళ్ళడానికి అయితే కుదరదు కదా బైక్ మీద. సో నేను వస్తా నేను వస్తా అంటుంటే బయటికి ఇంకా తను ఇంట్లో పెట్టి అయితే తీసుకెళ్తున్నానండి. తను కూడా వస్తాననింది, కానీ సిఎంఆర్కి వెళ్ళే పని ఉందండి చిన్న షాపింగ్ కోసం అయితే తను అక్కడ తీసుకెళ్తానని చెప్పి అయితే ఇంకా చిన్న పాపని డీమార్ట్కి అయితే తీసుకొచ్చాము. ఇంక ఇక్కడైతే మా పాప వీడియోస్ తీస్తుంది. మా పాప అయితే వీడియో తీసిందండి. అక్కడ స్టాఫ్ వచ్చి అయితే వీడియోస్ తీయొద్దు, not allowed అని చెప్తున్నారు. మిగతా యూట్యూబర్స్ ఎలా పెడుతున్నారు మరి వీడియోస్. ఇంకా నేనైతే వీడియో తీయొద్దని చెప్పానండి మా పాపకి. సండే ఒక్కరోజే కుదురుతుందండి మా వారికి. సండే ఒక్కరోజే ఉంటారనమాట ఇంట్లో, ఆ రోజే వెళ్తాను. సో ఆ రోజే ఫుల్ రష్ ఉంటుంది, అందుకని ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతామండి. 8:30 to 9 లోపు అయితే వెళ్ళిపోతాం అనమాట. అప్పటికే చూడండి ఎలా ఉన్నారో. ఇంకా ఇప్పుడు చాలా తక్కువ అండి, ఇంకా నడవడానికి కూడా ఉండదు అనమాట. ట్రాలీస్ కూడా దొరకవు ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో వస్తే కనుక. మ్యాక్సిమం గ్రోసరీస్ అన్నీ నేను లూజే తీసుకుంటానండి. ఇంకా బిల్ అయితే తర్వాత చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఏమేమి తీసుకున్నా అయితే చెప్తానండి. 3 బ్యాగ్స్ అయితే తీసుకొచ్చాము ఫస్ట్. ఇంకా పిల్లలకి ప్రజెంట్ తినడానికి లూజ్గా అయితే ఈ చాక్లెట్ ఒకటి తీసుకున్నానండి. ఈ మంత్లో పెద్ద పాప బర్త్డే వస్తుందని చెప్పి అయితే తనకి కావాల్సినవన్నీ తీసుకున్నానండి. అంటే వాళ్ళ క్లాస్లో పంచుకోవడానికి కావాల్సిన చాక్లెట్స్ తీసుకున్నాను. రెండైతే మంచి చాక్లెట్స్ ఇలా ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇంకోటేమో అమూల్ చాక్లెట్స్ బాక్స్ తీసుకున్నాను. ఇవేమో పెన్సిల్ బాక్స్ ప్యాకెట్స్ అనమాట. ఇవి 5 తీసుకున్నానండి. ఇంకా మిగతా అవి కనిపించలేదు ప్రస్తుతానికి, 2 కనిపించినాయి, అవి ఎక్కడో ఉన్నాయి, తర్వాత తీస్తాను.
మంచి ఒక్కొక్కటి 90 రూపీస్ అండి, రెండు కలిపి 180 రూపీస్ పడింది. అమూల్ చాక్లెట్ బాక్స్ 120 పడింది. పెన్సిల్ 5 ప్యాకెట్స్ 125 పడింది. రెండు పాల ప్యాకెట్లు 98 రూపీస్ పడ్డాయండి, 2 లీటర్లు. అలాగే పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను, 64 రూపీస్ అండి. పన్నీర్ వచ్చేసి 85 రూపీస్ అనమాట. అవి హ్యాండ్ కీస్ ఉన్నాయి కదా, 129 అయితే పడిందండి. సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ 94 రూపీస్ పడ్డాయి. అలాగే ఈ సంతూర్ సోప్స్ 3 వచ్చేసి ఒకటి 122 పడిందండి. ఇంకా రెండు సేమ్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి 340 రూపీస్ పడ్డాయి. ఇంకా కామన్గా ఎప్పుడు ఉలవచారు ప్యాకెట్ అయితే తీసుకుంటామండి. ట్రాలీలో వేసుకున్నాము, అది బిల్డింగ్ దగ్గరికి వచ్చే వరకు ఎవరో లేపేశారు. ఈ మధ్య ట్రాలీలో ఏదైనా వేసుకుని వేరే దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి తీసేసుకుంటున్నారండి. మీకు ఎప్పుడైనా జరిగిందా ఇలాగా? నాకు చాలాసార్లు జరిగిందండి. ఇంకా ఇక్కడ పౌడరు, అలాగే జెండు బాము, బ్లాక్ హెన్నా తీసుకున్నాము. డర్మీకూల్ పౌడర్ 115 పడింది. జెండు బామ్ 45 పడిందండి. ఆశీర్వాద్ 2 kgs packet వచ్చేసి. గోధుమ పిండి 2 kgs 91 rupees పడింది. లైజల్ 108 రూపీస్ పడింది 500 ml. Harpic 97 rupees 500 ml. Coconut oil 200 పడిందండి 600 ml. Honey 250 grams 110 rupees పడింది. మేము ఒకసారి ట్రాలీలో సరుకులన్నీ వేసుకుని పైకి వెళ్ళి వచ్చేసరికి అసలు ట్రాలీనే లేదనమాట. అక్కడ ఎంత వెతికినా కానీ ట్రాలీ లేదండి. కొంతమంది రష్ ఉన్నప్పుడు అలాగా వాళ్ళకి కావాల్సినవి తీసుకుని వెళ్ళిపోతున్నారండి, అవసరం లేని పక్కకు పడేసేసి. ఇది మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారండి? ఇవి వచ్చేసి సూర్యుడు చంద్రుడు అండి, స్టోన్స్ తోటి చేశారు. అది 59 రూపీస్ పడింది. ఇందాక పెన్సిల్ ప్యాకెట్స్ మిస్ అయినాయి కదా అవన్నమాట. ఇంకా 2, ఇంకొకటి ఉండాలి. ఇది వచ్చేసి విమ్ ప్యాకెట్ అండి. నాకు 2 మంత్స్ వస్తుంది. 89 రూపీస్ ఉంది ఎంఆర్పి, కానీ 83 రూపీస్ పడింది. ఇంకా నెక్స్ట్ పాండ్స్ పౌడర్ వచ్చేసి 130 పడింది, 100 గ్రామ్స్. ఇది జాగరి అయితే కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ ఎక్స్ట్రా పడిపోయింది, కానీ ఇంకా మా వారు మాల వేసుకుంటున్నారు కదా ఉంటుందని చెప్పి అయితే ఉంచేసాను. కేజీ 73, హాఫ్ కేజీ 38 రూపీస్ పడింది. చింతపండు హాఫ్ కేజీ 69 రూపీస్ పడింది. ఇవి ఉప్పు శనగలు 200 గ్రామ్స్ 37 పడింది. ఈ కోల్గేట్ చార్కోల్ అయితే 2 మంత్స్ వస్తుందండి, 2 in 1 అనమాట. 185 పడింది. ఇదైతే నైవేద్యాల కోసం గీ ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఇలాచీ కూడా తీసుకున్నాను. గీ 500 ml 315 rupees పడింది. ఇలాచీ 35 రూపీస్ పడింది. సాస్ 14 రూపీస్ పడింది. ఇందాక మిస్ అయిన 5వ పెన్సిల్ ప్యాకెట్ అనమాట ఇది. మొత్తం 5 తీసుకున్నాను. ఇంట్లో సంబార్ కారం అయితే అయిపోయిందండి, కూరలో కారం, అందుకని చెప్పి కొంచెం జీలకర్ర ఎక్కువగా తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గర 400 గ్రాములు అయితే ఉందండి. 134 రూపాయలు పడింది. కేజీ అయితే 340 రూపాయలు అంట. నెక్స్ట్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఎక్కువ సగ్గుబియ్యం యూజ్ చేస్తుంటాను, వేడి చేసినప్పుడు
ఎక్కువ వాడుతూ ఉంటానండి. కేజీ వచ్చేసి 67 రూపీస్ పడింది. నెక్స్ట్ రిన్ సర్ఫ్ ప్యాకెట్ తీసుకున్నానండి. కేజీ వచ్చేసి 90 రూపీస్. నెక్స్ట్ పచ్చిశనగపప్పు అండి. కేజీ వచ్చేసి 95 రూపీస్ ఉంది. కొన్ని గ్రామ్స్ అయితే ఎక్కువ ఉందండి, నాకు 102 రూపీస్ పడింది. మనకి ఎగ్జాక్ట్గా వెయిట్ అయితే తెలియదు కానీ కొంచెం అటు ఇటుగా పడుతుంటాయి అన్నమాట గ్రామ్స్. ఇంకా ఇప్పుడైతే వింటర్ కదండి, మాయిశ్చరైజర్ తీసుకున్నాను పారాషూట్ది. ఇది 99 రూపీస్ పడిందండి. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, అది అవసరం లేదని అయితే చిన్నది తీసుకున్నాను. ఇది షుగరు 2.25 కేజీలు అయితే ఉందండి. కేజీ వచ్చేసి 41.5 అండి. అంటే నాకు ఇది 93 రూపీస్ పడింది. నెక్స్ట్ కాజు డిమార్ట్ వాళ్ళదే హాఫ్ కేజీ 500 పడిందండి, 1 రూపాయి తక్కువగా. నెక్స్ట్ బాదం పప్పు హాఫ్ కేజీ 400 పడింది. ఇవి పెసలు అండి. కేజీ మీద 150 గ్రాములు అయితే ఉంది. కేజీ 104 రూపీస్. ఇది నాకు 120 రూపీస్ పడింది. పల్లి కేజీ 126 రూపాయలు ఉందండి. నాకు ఇది 2.2 కేజీస్ వచ్చేసి 170 రూపీస్ అలా పడింది. ఇది పూజ ఆయిల్ 120 పడింది. ఇది మైదా అండి. దగ్గర దగ్గర కేజీ 200 గ్రాముల వరకు ఉందండి. కేజీ వచ్చేసి 46.5. ఇది నాకు 80 రూపాయల 54 పైసలు పడింది. లూజ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. కేజీ 700 గ్రాములు ఉందండి. కేజీ వచ్చేసి 94.5. నాకు 162 రూపాయలు పడింది. ఇవి గొట్టాలు విడిగా తీసుకున్నానండి, 31 రూపాయలు పడ్డాయి. ఈరు వడియాలు పెట్టలేదండి, అందుకని పద్దాకలా కొనాల్సి వస్తుంది. సాల్ట్ 25 రూపీస్, టాటా సాల్ట్ తీసుకున్నాను. ఇది ఉప్మా రవ్వ అండి. కేజీ 200 గ్రాములు ఉంది. కేజీ రేట్ వచ్చేసి 48 రూపాయలు, నాకు 51 రూపాయలు పడింది. నెక్స్ట్ ఇడ్లీ రవ్వ 3.25 కేజీలు ఉందండి. కేజీ వచ్చేసి 36.5, 118 రూపాయలు పడింది.
అంబికా దర్బార్ బత్తి అగరబత్తులు తీసుకున్నానండి, 110 రూపీస్ పడింది. బేకింగ్ పౌడర్ ప్యాకెట్ 20 రూపీస్ పడింది. ఒక బ్లాక్ రబ్బర్ ప్యాకెట్ వేసానండి, బిల్లింగ్లో అయితే ఉంది. మరి మేము వచ్చేటప్పుడు మిస్ అయిందో ఎలా మిస్ అయిందో అదైతే లేదు వచ్చేసరికి. ఇదండి మా 2 మంత్స్కి సరిపడా గ్రాసరీస్ అయితే. ఇందులో నేను ఎలాంటి వేస్ట్ ఖర్చు పెట్టలేదు అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా నేను వేస్ట్గా తీసుకున్నట్లయితే కామెంట్ చేయండి. నేను 2 మంత్స్ వరకు మళ్ళీ డీమార్ట్కి అయితే వెళ్ళండి, ఎలాంటి వేస్ట్ ఖర్చులు కూడా పెట్టను. ఒకవేళ నాకు వీటిలో ఏదైనా సరిపోకపోతే ఒకటి అర అయితే నేను దగ్గరలో ఉన్న స్టోర్లో అయితే తెచ్చుకుంటాను. ఇంకా రైసు, మినపప్పు అలాంటివి అయితే మాకు ఇంటి దగ్గర నుంచే వస్తాయండి 1 ఇయర్కి సరిపడా. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఆయిల్ ప్యాకెట్స్ లేవని మీకు డౌట్ రావచ్చండి. మేము ఆల్రెడీ ఆయిల్ టిన్ అయితే తెచ్చుకున్నాం అనమాట అంతకుముందే, 15 kgsది అదే ఉందండి ఇంట్లో. నేను గ్రాసరీస్ ఎలా కొంటానో ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను కదండి. మంత్కి సరిపడా ముందుగానే రాసేసుకుంటాను అనమాట, ఏది ఎంత క్వాంటిటీ కావాలని చెప్పి అయితే. సేమ్ యాజ్ టీజ్గా లిస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుని వెళ్తానో అలానే తెచ్చుకుంటాను. ఇంకేదైనా అత్యవసరం అయితే తీసుకుంటాను తప్ప ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఏమీ పెట్టనండి. సో మాకు 2 మంత్స్కి సరిపడా 5,866 రూపాయలు అయ్యిందండి. చూసారు కదా బిల్ అయితే. డ్రై ఫ్రూట్స్ వాటికే ఎక్కువ ఖర్చు అయితే అయ్యిందండి. ఇంకా పాప బర్త్డే కోసం చాక్లెట్స్ అవి తీసుకున్నాను కదండి, అవి కూడా కొంచెం ఎక్స్ట్రా అయిందనమాట. ఇవన్నీ లేకపోతే కనుక ఒక 1500 వరకు అయితే తక్కువ అయ్యేది బిల్ అయితే. ఇంకా ప్రతి నెల మనకి మొత్తం అయితే అయిపోవు కదండి, కొన్ని కొన్ని ఉంటాయి కదా, లేనివి అయితే ఇలా లిస్ట్ చేసుకుని వెళ్ళడం వల్ల మనం ఎక్స్ట్రా ఖర్చులు అనేది తగ్గించుకోవచ్చు. ఇవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అండి, మళ్ళీ స్టోర్ చేసుకోవడం ఇంకొక ఎత్తు అనమాట. ఇదండి మా డీమార్ట్ బిల్ అయితే ఈ నెలలో. మీరు డీమార్ట్కి వెళ్తారా, మీకు ఎంత బిల్ అవుతుందో కామెంట్ చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.